వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ ప్రతి.
అందరికీ నమస్కారం. నా పేరు లావేటి వీర శివాజీ. కైకలూరు నియోజకవర్గం నుంచి All India Forward Bloc Party నుంచి సింహం గుర్తుపైన పోటీ చేస్తున్నాను.
కొద్దిగా గట్టిగా.
నేను గత ముప్పై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి చేశాను. ఎనలేనటువంటి సేవలు చేశాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల యొక్క సమస్యల పట్ల వాళ్ళు చేసేటువంటి సమస్యలో నేను ఎప్పుడు కూడా కార్యక్రమాల్లో పాల్గొనేవాను. నేడు అనేక నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి డ్రైనేజీ సమస్య, మంచినీళ్ళ సమస్య, అలాగే రోడ్ల సమస్య, ఎన్ని సమస్యలు ఉన్నాయి. మరి నేను ఈ నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి మరి All India Forward Bloc Party నుంచి సింహం గుర్తుపైన పోటీ చేస్తున్నా. మీ విలువైనటువంటి పవిత్రమైన ఓటుని మరి సింహం గుర్తుపైన రెండో బ్యాలెట్ ఏడో నెంబర్ మీద ఈ యొక్క అమూల్యమైన విలువ ఓటుని మీరు వెయ్యాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు పాల్గొని మరి ఈ రోజున మరి అనేక మంది ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలో అనేక మంది గెలిచారు. మరి ఇప్పుడు గెలిచినటువంటి నాయకులు కూడా మరి గతంలో మరి కరోనా టైంలో కానీ, మరి ఎప్పుడు కూడా ఇక్కడ సమస్యలు ఉన్నప్పుడు కానీ, వరదల సమయంలో కానీ ఎప్పుడు కనబడలేదు. అలాగే నేనైతే కరోనా టైంలో మొత్తం కూడా నాకున్నటువంటి యొక్క అన్ని విధ అన్ని విధానాలన్నీ ఉపయోగించి నేను సేవ చేశాను, వాళ్ళకు ఉపయోగపడ్డాను. అలాగే కైకలూరు నియోజకవర్గానికి ఎల్టీటీ నాగర్సోల్ ఆపటంలో ప్రధాన పాత్ర పోషించి ఆపించడం జరిగింది. సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది. నేను స్థానికుణ్ణి, ఇక్కడే ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు పోటీ చేసే నాయకులు మరి అమెరికాలో, హైదరాబాద్లో ఉన్నటువంటి నాయకులు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండరు. ఒక సామాన్యుడికి, ఎస్సీ, బీసీ, మైనార్టీలకు అందుబాటులో ఉండరు. లావేటి వీర శివాజీ అంటే ఖచ్చితంగా ఏలూరు రోడ్లో ఉంటాడు. ఏ సమస్య వచ్చినా ప్రజల వద్దకు వెళ్తారు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటారు. ఎక్కడ ఏ సమస్య జరిగినా నా వంతుగా ఈ నియోజకవర్గానికి చాలా ఎనలేని సేవ చేసిన నా వంతుగా మరి చేశాను కాబట్టి ఈ ఒక్కసారి సింహం గుర్తుపైన వేయాల్సిందిగా కోరుతూ మనవి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, భారత్ మాతాకి జై.
ఓకే.
నమస్తే. కైకలూరు నియోజకవర్గంలో గడప గడపకి మేము తిరుగుతున్నాం. ప్రతి చోట కూడా అనూహ్యమైన స్పందన వస్తుంది. కొన్ని ప్రధాన పార్టీ అభ్యర్థులు వీరికి అడుగడుగున ఇబ్బందులు కలిగించేలా చేస్తున్నారు. వెనకాల ఎవరిని తిరగనివ్వట్లేదు. కానీ మేము వెనకాల రాకపోయినా సరే మీకే ఓటేస్తామని చెప్పేసి శివాజీ గారికి ఇచ్చే ధైర్యాన్ని ఆయన ఇప్పటిదాకా ఆయన ఆయనకి ఆయన్ని ఇంజిన్లో నడిపిస్తుంది, ఇంజిన్లో పెట్రోల్లో నడిపిస్తుంది ఆయన్ని. ఇప్పుడు శివాజీ గారు లాంటి ఒక బీసీ నాయకుడిని గెలిపిస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరికీ కూడా వాళ్ళందరి కష్టాలు తెలిసిన వ్యక్తి, వాళ్ళందరి సమస్యలు తెలిసిన వ్యక్తి, రేపొద్దున మీ సమస్యలపైన అసెంబ్లీలో పోరాటం చేయగల వ్యక్తి మన లావేటి వీర శివాజీ గారు. మరి అందరూ కూడా లావేటి వీర శివాజీ గారికి సపోర్ట్ చేస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రధానమైనటువంటి టీవీ ఛానల్ వాళ్ళు కూడా మరి కవర్ చేయకుండా మరి ఆఫ్ చేశారు. మీరందరూ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే మీరందరూ ఓట్లేస్తేనే అభ్యర్థి గెలుస్తాడు, మీరందరూ ఓట్లేస్తేనే అభ్యర్థి గెలుస్తాడు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నమస్కారం.